అందరికీ Maranatha. Saint Father M Devadas అయ్య గారు చెప్పిన పులి కథ మరియు ఏడేండ్ల శ్రమ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఒక అరణ్యము దగ్గర కొందరు పొలములో పనిచేయుచుండగా ఒక బాలుడు పరిగెత్తుకుని వచ్చి పులి వచ్చుచున్నదని కేకలు వేశాను. పొలములో పనిచేయుచున్నవారు కర్రలు తీసుకుని పులిని కొట్టుటకు సిద్ధపడిరి. అయితే పులి రాలేదు. మూడు దినములైన తర్వాత మరలా ఆ బాలుడు అట్లే పులి వచ్చుచున్నదని కేకలు వేసెను. అప్పుడు వారు మునుపటి వలె పులిని ఎదిరించుటకు మరలా సిద్ధపడిరి. కానీ పులి రాలేదు. ఒక వారమైన పిమ్మట నిజముగానే పులి తన సమీపమందు మసలుట ఆ బాలుడు చూచి గొప్ప కేకలు వేసెను. గాని వారు నమ్మలేదు. కనుక సహాయము చేయుటకు ఎవరూనూ రాలేదు. అప్పుడు వచ్చిన పులి ఆ బాలుని ఎత్తుకుని పోయెను. ఈ కథ చిన్నపిల్లల చదువుకున్న పాఠ్యపుస్తకంలో ఉన్నను ఇది ఏడేండ్ల హింసాకాలమునకు ఒక విధముగా అన్వయించుచున్నదని మనము గుర్తించగలము. క్రీస్తు ప్రభు సంఘారోహణకు ముందు ఎన్నో గుర్తులు జరుగుట మనము చూచుచున్నాము. ఆకాశమందును భూమి యందును సముద్రము మీదను కలుగుచున్న భయోత్పాతములు సంఘము ఆరోహణమైన తర్వాత రాబోచున్న ఏడేండ్ల శ్రమలను చూపించుచున్నవి. సూర్యరశ్మి వలనను, భూకంపము వలనను, క్రూర మృగముల వలనను, గాలి వలనను, నీటి వరదల వలనను, వాహనముల వలనను, విమానముల వలనను, శత్రువులు చేయు హత్యల వలనను, స్వహత్యల వలనను, తెలియని ధర్మబోధ నిరాకరించుట వలనను, దేవుని పూజ విషయములో అశ్రద్ధగా మానవుడు ఉండుట వలనను ఇటు హింసలు కలుగుచున్నవి. ఇవే మరలా ఏడేండ్ల శ్రమకాలమందు ముమ్మరముగా జరుగును. ఇవే సహించలేకపోవచ్చున్నాము గదా, అవిట్లు సహించగలము? అందులకే మన సమీపముగానున్న ఆరోహణ కాలమునకు దైవ ధ్యానము వలన సిద్ధపడవలెను. హింసాకాలమును తప్పించుకొనుటకు దైవ ధ్యానము మిగుల సహకారి. ఆ బాలుడు ఒట్టినే చెప్పినాడు గాని క్రైస్తవులు బైబిలు చెప్పుచున్న గురుతులను నెరవేర్పును బట్టి చెప్పుచున్నారు. ఒట్టిదే గట్టిదైనప్పుడు గట్టిది గట్టిది కాకపోవునా? గనుక వినువారలు దైవధ్యాన భక్తి శక్తి కలిగి ఓపికతో కనిపెట్టిన తండ్రి కనబడి జవాబు చెప్పును. గనుక దైవ సన్నిధిలో ధ్యానములో సిద్ధపడి రాబోచున్న ఏడేండ్ల హింసాకాలమును తప్పించుకుంటకు సజీవులుగా మేఘమెక్కి ప్రభువుతో వెళ్ళి భాగ్యమును ప్రభువు మనెల్లరకు దయచేయునుగాక.